నమస్తే, welcome to I N B news. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక రైల్వే అండర్ బ్రిడ్జ్ ను భారతీయ జనతా పార్టీ నాయకులు సందర్శించి ధర్నా చేపట్టారు. అనంతరం మున్సిపల్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్యామ్ సుందర్ శర్మ, జిల్లా కార్యదర్శి ఇందు భారతి మాట్లాడుతూ ఆర్యూబీ వద్ద నిత్యం వరద నీరు, బురద నీరు చేరడంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, పగిలిన పైప్ లైన్ తో గుంతలు ఏర్పడి నరక యాతన పడుతున్నారని, ఇటీవల కాలంలో కింద పడి చేయి విరిగి చికిత్స పొందుతున్నారని, అయింది అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు ఈ మార్గంలో వెళ్తున్నా పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శాశ్వత పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
రైల్వే అండర్ బ్రిడ్జ్ గత పది సంవత్సరాలను చూస్తే నిర్దాక్షిణ్యంగా అక్కడ అన్ని గుంటలమయమైపోయి డ్రైనేజ్ పైపులు లీక్ అయిపోయి ఉన్నాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా తాత్కాలికమైనటువంటి మరమ్మతులు చేస్తున్నారు. రీసెంట్ గా జరిగినటువంటి ఆగస్ట్ లో కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమరాండం ఇచ్చి స్థానికంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాసులం అందరం కూడా వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళు ఇది మాది రైల్వే వాళ్ళకని చెప్పిండ్రు. మేము ఒక అడుగు ముందడికేసి రైల్వే వాళ్ళని కూడా కలవడం జరిగింది. రైల్వే వాళ్ళని కలిస్తే కంప్లీట్ గా వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని we have completed our works అని చెప్పిండ్రు. ఇది కంప్లీట్ గా చేయాల్సింది మున్సిపాలిటీ వాళ్ళు. ఎక్కడికక్కడికి ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఇవాటి వరకు మనకు అర్థం కావట్లేదు. ప్రతిరోజు నిత్యము అవతల బజార్ నుంచి యువతల బజార్కి, యువతల బజార్ నుంచి అవతల బజార్కి తిరుగుతున్నటువంటి నాయకులు, సామాన్యమైన ప్రజలు కూడా ఆలోచించాలి మనకి ఎన్ని అవస్థలు జరుగుతున్నాయి. ఆ గుంటలమయంలో సుమారు ఇప్పటి వరకు ఐదారు మంది కింద పడి చేతులు ఫ్రాక్చర్ చేసుకున్నారు. అయినా కూడా చలనం లేనటువంటి మున్సిపల్ కమిషనర్ గారు నిద్ర లేచి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. రైల్వే వాళ్ళు కూడా వచ్చి, అంటే మేము చెప్పినందుకు ఒక అడుగు ముందడికి వేసి వాళ్ళు తాత్కాలికంగా మరమ్మతులు చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు మేము పైపులు వేస్తాము, we will show a permanent solution for this అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ చూసినట్టయితే పైపులు కూడా వేసిండ్రు, కాకపోతే వాళ్ళకి ఇంకా నిద్రాలోకం నుంచి మేల్కోవలేదు. కావున దయచేసి మున్సిపాలిటీ శాఖ వారు ఇమీడియట్ గా ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా రెండు మూడు రోజులనే ఈ సమస్యని పరిష్కారం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాను. పది సంవత్సరాల నుంచి ఇదే తాత్కాలికమైన మరమ్మతులు చేసుకుంటా పోతున్నాం. మాకు తాత్కాలికమైనది వద్దు, శాశ్వత పరిష్కారం కావాలని.
అండర్ బ్రిడ్జి కట్టేసేసి సుమారు ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎమ్మెల్యే కవిత గారు ఉన్నప్పుడు దీన్ని ప్రారంభించారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ సమస్యకు పరిష్కారం అనేది దొరకట్లేదు. ఇప్పటిదాకా మేము అధికారులకు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాము. ఏ అధికారి కూడా దీని గురించి స్పందించట్లేరు. మున్సిపాలిటీ అధికారులు మరియు రైల్వే అధికారులు ఈ విషయం లోపల ప్రత్యేకంగా దృష్టి పెట్టకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద తీవ్రంగా ఆందోళన చేపడుతుంది.